హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి నైట్ అన్నం ఎక్కువ మిగిలిందండి. సో అన్నం పడేయకుండా నేను రైస్ బజ్జీ అయితే వేసుకుందాం అనుకుంటున్నాను. సో దానికోసం అయితే ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి ఈ కప్పుతో రైస్ తీసుకుంటున్నాను నేను. సో ఈ కప్పుతో నేను మూడు కప్పుల రైస్ అనేది తీసుకుంటున్నాను. మీరు వేసుకునేటప్పుడు రైస్ని కొలుచుకోండి, అంటే దాంట్లోకి క్వాంటిటీస్ కావాలి కదా, దీన్ని బట్టి అయితే మనకి ఈజీగా తెలిసిపోతుంది అన్నమాట. సో ఈ కప్పుతో నేను మూడు కప్పులు తీసుకుంటున్నానండి. ఇదే కప్పుతో మీరు ఒక కప్పు రైస్ తీసుకున్నట్టయితే దీంట్లోకి ఒక కప్పు రైస్కి ఒక ఒక గరిటె పెరుగు అయితే సరిపోతుంది. సో నేను మూడు కప్పులు తీసుకుంటున్నాను కాబట్టి ఒక కప్పు పెరుగు అనేది తీసుకుంటున్నాను. సో రైస్ని పెరుగుని అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. సో మీరు అన్నం తీసుకునే దాన్ని బట్టి పెరుగు అనేది వేసుకోవాలండి. సో ఇప్పుడు నేను ఈ రెండు కలిపి మిక్సీ పట్టేసుకుంటాను. అలాగా ఇక్కడ చట్నీ కోసం పల్లి చట్నీ చేస్తున్నానండి. మనకి బజ్జీలోకి పల్లి చట్నీ చాలా బాగుంటుంది కదా. సో నా వాయిస్ అయితే కొంచెం చేంజ్ అయింది, జలుబు చేసింది. ఇప్పుడైతే నేను పల్లి చట్నీ కోసం రెడీ చేసేసుకుంటున్నాను. ముందుగా చట్నీ చేసి పక్కన పెట్టేసుకుంటే బజ్జీ వేసేసుకోవచ్చు, చాలా సింపుల్ అనమాట. సో నేను ఇలా మిక్సీ పట్టేసుకున్నాను కదా. ఇప్పుడు దీంట్లోకి అయితే నేను మూడు కప్పులు రైస్ తీసుకున్నాను కాబట్టి రెండు కప్పులు మైదా పిండి అయితే తీసుకుంటున్నానండి. మైదా పిండి అలాగే జీలకర్ర మనం బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మనం కోసి పక్కన పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, రైస్ బజ్జీ చాలా బాగా వస్తాయండి. ఇక్కడ మన చట్నీ అయితే రెడీ అయిపోయింది, పోపు పెట్టేశాను. ఇంకా వేడివేడిగా బజ్జీ వేసుకుని పల్లి చట్నీతో తింటే చాలా బాగుంటుంది. ఇంతకుముందు మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసండి. ఇక్కడైతే నేను పిండి వేసుకున్నాను కదా, బాగా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇందులో కొంచెం వంట సోడా కూడా యాడ్ చేసుకోండి. ఇలా కలుపుకున్నాక మనం ఒక పావు గంట వరకు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఇందులో మైదా పిండి వేసాం కదా అందుకని.
ఇక్కడ మనం పిండి వచ్చేసి ఈ విధంగా కలిపేసుకున్నాం కదా, దీన్ని ఒక పావు గంట అయినా మనం నానబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఇందులో మైదా పిండి వేసాం కనుక. ఇక్కడ వచ్చేసి నేను ఆయిల్ పెట్టేసుకున్నాను, పక్క పొయ్యి మీద పాలు కూడా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వేసేసుకోవడమే. ఆయిల్ కాగిందా లేదా ఇలా చూసుకోండి. ఈ విధంగా మనకి వేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ అండి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసుకోవచ్చు. ఆయిల్ వేటెక్కాక
అంతేనండి, చాలా సింపుల్గా అయితే రైస్ బజ్జీ అయితే వేసేసుకోవచ్చు. పెద్ద ప్రాసెస్ ఏమీ కాదనమాట, చాలా సింపుల్గా వేసుకో. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చినాయో కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. సో మన బజ్జీ అయితే రెడీ అయిపోయినాయి కదా, చాలా మెత్తగా ఉంటాయండి, గుల్లగా ఉంటాయి అన్నమాట. ఆనియన్స్ వేసుకోవడం ఏంటంటే ఇంకా బాగుంటాయి. నైటే కూడా నానబెట్టుకోవచ్చు మనం మైదా పిండి బజ్జీలాగా. కాకపోతే మనకి రైస్ని బట్టి అయితే మనం ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి అప్పటికప్పుడైనా సరే చాలా బాగా వస్తాయి అన్నమాట. నేనైతే అప్పటికప్పుడే వేసానండి ఈ బజ్జీ, ఒక పావు గంట మాత్రమే నానబెట్టాను. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి.